సౌత్ ఇండియా అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా జబ్బల శ్రీనివాసులను, అలాగే గౌరవాధ్యక్షులుగా తట్టి అర్జునరావు, గౌరవ సలహాదారుగా అప్పారావు యాదవ్, అలాగే జనరల్ బాడీ మెంబర్లుగా పదిహేడు మందికి అవకాశం కల్పించినట్లు జబ్బల శ్రీనివాసులు గురువారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో తెలియజేశారు.
గత ఆదివారం పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదులో విజయవాడలో function hall South India O B C seminar నిర్వహించినాం. గతంలో ఇదే ప్రెస్ క్లబ్లో ఆ సెమినార్ గోడ పత్రికలుగానే ఆవిష్కరణ చేసినాం. ఆ సెమినార్లో తెల్లారి పది గంటల నుంచి రెండు గంటల వరకు సౌత్ ఇండియాలోనే కాకుండా ఉత్తర భారతదేశం నుంచి కొద్దిమంది బీసీ అతిథులు హాజరైనారు. సో వారందరి సమక్షంలో కొన్ని తీర్మానాలు చేసి, అదేవిధంగా సౌత్ ఇండియా నూతన కార్యవర్గాన్ని ఎన్నిక చేసినారు, ఎన్నుకోబడినారు. ఆ సౌత్ ఇండియా నూతన కార్యవర్గంలో అధ్యక్షుడిగా జబ్బాల శ్రీనివాసులైన నన్ను ప్రపోజ్ చేసినారు. ముగ్గురు ఎంపీలు అనగా బీదా మస్తాన్ రావు, పాకా సత్యనారాయణ గారు, ఎక్స్ గుజరాత్ ఎంపీ, అదేవిధంగా Goa ex deputy C M propose చేస్తే దానికి ఆర్ కృష్ణ గారు పాల్గొనకపోయినా ఫోన్ ద్వారా బలపరిచినారు. ఏకగ్రీవంగా ఓ జనరల్ కమిటీ జనరల్ బాడీ మెంబర్స్గా వివిధ రాష్ట్రాల వాళ్ళని కానీ ఎన్నుకోబడినారు. గౌరవ అధ్యక్షుడిగా విజయవాడకు చెందిన పెద్ద ప్రముఖ విద్యా సంస్థల అధిపతి తట్టి అర్జున్ రావు యాదవ్ గారిని గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అదేవిధంగా హానరబుల్ అడ్వైజర్గా నమ్మి అప్పారావు గారిని ఎన్నుకోబడినారు. అదేవిధంగా రాష్ట్ర ట్రెజరర్, సౌత్ ఇండియా ట్రెజరర్గా కర్ణాటకకు చెందిన ఎన్బి హరీష్ని ఎన్నుకున్నారు. అదేవిధంగా మిగతా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా, జనరల్ బాడీ మెంబర్స్గా పెంతి నాగరాజ is Vishwabrahmana Andhra Pradesh, అదేవిధంగా ఎన్వి రావు నగర లువిల్లు నగర కమ్యూనిటీ Andhra Pradesh. అదేవిధంగా బివి సత్యనారాయణ యాదవ్ ఆంధ్రప్రదేశ్, ఒసికేరి లింగమూర్తి కురుబ ఆంధ్రప్రదేశ్, C H Sambasivarao Boya Valmiki A P, C Satyanarayana Murthy Salivahana Kummari, Shrimati Lakshmi Shailaja Gowda సామాజిక వర్గం, Shrimati Vasireddy Anuradha Koppala Velama A P, M Kanakarao Nayi Brahmana A P, B Gopalakrishna Vaddera A P, Ramakrishnachari Vishwabrahmana A P, Bhuvaneswar Satya Togata A P, అదేవిధంగా పాండు కురువన్ తమిళనాడు, నారాయణ స్వామి కురువన్ తమిళనాడు, భూపేష్ సాగర్ ఉప్పర caste Telangana, Rajender Mudiraj caste Telangana, lawyer Ravishankar Kuruba A P, అదేవిధంగా సిద్ధన్న మేటి గోవా, వీణ ధన్గర్ సమాజ వర్గం. సో వీళ్ళందరూ ఆ రోజు ఎలక్టెడ్ కావాల్సిన ఎలక్టెడ్ అయిన సభ్యులు, జనరల్ బాడీ సభ్యులు. అదేవిధంగా వీరికి బాధ్యతలు అప్పగించినాక ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ ఫస్ట్ జిల్లాలు పర్యటించమన్నారు. కొద్ది కొద్ది మందికి అబ్జర్వర్లుగా ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటకకి, కర్ణాటక వాళ్ళని తమిళనాడుకి అట్లా అబ్జర్వర్ల రొటేషన్ సిస్టంలో చేసి సంఘాన్ని స్ట్రెంత్ చేయాలని చెప్పి జనరల్ బాడీ తీర్మానం చేసి దిశానిర్దేశము మాకు ఇచ్చినారు. అదేవిధంగా ఎన్నో కుల బంధువులందరూ పాల్గొని అన్ని సామాజిక వాళ్ళు పాల్గొని దాన్ని జయప్రదం చేసినారు. కాబట్టి వారందరికీ మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంత బృహత్తర బాధ్యత ఇవ్వడం చాలా బరువుకు మించిన అవకాశం అయినా పెద్దలు, రాజకీయ దురంధరులు నా మీద అభిమానంతో ఈ బాధ్యత పెట్టినారు. కాబట్టి ఈ బాధ్యతల్ని రాబోయే రోజుల్లో కొన్ని బీసీల గురించి ఏమేమి అనేది కొన్ని పాయింట్లు చెప్పినారు. వీటిని తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి మేము హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు ఆ రోజు సహకరించిన ఎంపీలు కానీ, బీసీ కుల బంధువులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కరికి మీ ద్వారా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
భవిష్యత్తులో ఎక్కడైనా బీసీ సామాజిక వర్గానికి, ఓబీసీలకి ఎటువంటి ఇబ్బందులైనా తప్పకుండా వారికి సహాయ సహకారాలు చేస్తాం. త్వరలోనే లీగల్ సెల్ కానీ ఒకటి హైదరాబాద్ విజయవాడ కేంద్రంగా ఏర్పాటు చేయబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, తెలంగాణలో హైదరాబాదు, అదేవిధంగా తెలంగాణ కర్ణాటకలో వచ్చి మెడ్రాస్లో ఏర్పాటు చేయబోతున్నాం, కర్ణాటక బెంగళూరులో ఏర్పాటు చేయబోతున్నాం. అదేవిధంగా తమిళనాడుకు చెందిన చెన్నైలో ఏర్పాటు చేస్తాం. మెయిన్ ముఖ్య ఉద్దేశం బీసీలకు ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న ఈ ల్యాండ్ ఇష్యూస్ కానీ కొన్ని ఇష్యూస్ ఉంటాయి, వాటిని లీగల్గా ఎదుర్కోవాలంటే ఒక లీగల్ కమిటీ అనేది తీర్మానం చేసినారు పెద్దలందరూ కలుసుకుని. తప్పకుండా ఈ లీగల్ కమిటీలు కానీ ఏర్పాటు చేసి ముందుంజు తీసుకుపోతున్నాం. ప్రధానంగా బీసీల్లో ఓబీసీ ఏర్పడినాక ప్రధానమైన కొన్ని అంశాలు బీసీ కులాల లక్షణ సాధనకై అని చెప్పి మాకు ఒక అందరూ కలిసి పెద్దలంతా తీర్మానాలు చేసినారు. ఆ తీర్మానాలు మీకు మీడియా ద్వారా మీ మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు జనగణలో కులగణ శాస్త్రీయబద్ధంగా జరగాలి. ఎందుకంటే ఈ జనగణాంకాలు జరిగేటప్పుడు పట్టణంలో ఈజీగా తెలిసిపోతుంది, గ్రామీణ ప్రాంతంలో అత్యధికులు ఉండేది గ్రామీణ ప్రాంతంలో బీసీ సోదరులు. వారు తెల్లారి ఎనిమిది తొమ్మిది గంటలకు వృత్తి కార్యక్రమాలు, పనులు, పొలాలు దానికి వెళ్ళిపోతారు. ఒక అధికారి వచ్చే తొమ్మిది గంటల పైన అతను ఆన్ డ్యూటీ. సో అతను వచ్చినప్పుడు బీగాలు లాక్ చేసి ఉంటారు. మేము ప్రభుత్వానికి విన్నవిస్తా అనేది అది అధికారుల్ని ఈ మధ్యకాలంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు టీచర్స్కి అడిషనల్ అమౌంట్ పే చేసి వాళ్ళ టైం షెడ్యూల్ మార్చినాడు. ఆరు నుంచి తొమ్మిది వరకు, ఐదు నుంచి ఎనిమిది వరకు. సో దీంట్లో కరెక్ట్గా జనగణాంకాలు వస్తాయి. ఎవరు ఏమీ చెప్పకుండా వాళ్ళవి ఖచ్చితంగా వస్తా జనగణాంకాలు తేలుతాయని చెప్పి మా ముఖ్య ఉద్దేశం. ఇదా ప్రముఖులంతా ఓబీసీ నాయకులంతా ఆ రోజు తీర్మానం చేశారు. దీంతోపాటు అత్యధికంగా ఎమ్మెల్యే స్థానాలు కానీ ఎంపీ స్థానాలు కానీ ఇంకోటి కానీ రకరకాల రూపంలో బయటపోతున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ జనగణనతో పాటు కులగణ చేయమన్నాడు కాబట్టి ప్రభుత్వానికి కానీ సానుకూ ప్రభుత్వం కానీ ఎన్డీఏలో ఉంది కాబట్టి తప్పకుండా ఈ కార్య ఈ కానీ ఈ ఈ కూర్పులు కానీ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మీకెంతో నాకంత అనేది ఒక నినాదం తెచ్చినారు మన జనరల్ బాడీలో. నిజమే, అది గతంలో ముందుండింది, దాన్ని మర్చిపోయినారు. మీ జనాభా ఎంతో మీకంత, మా జనాభా ఎంతో ఓబీసీలు మాకంత అనేది ఒక నినాదం తెచ్చినారు. ఇది గొప్పగా గతంలో ఉండిందే, మళ్ళా కనబడగా అంటే మళ్ళా దాన్ని మన చెప్పిన జనరల్ బాడీ మీటింగ్లో ఈ పాయింట్గా నేను పూర్తి చేశాను. అదేవిధంగా ఆల్మోస్ట్ ఆల్ ప్రభుత్వము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రైవేటు పరిశ్రమలు బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తున్నాయి. ప్రైవేటు పరిశ్రమలో కానీ రిజర్వేషన్ ప్రకారము స్కిల్ ఉండే వాళ్ళకి ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలని నేను ఒక ఇండస్ట్రియలిస్ట్గా చెప్తున్నా. నాకు పరిశ్రమలు ఉన్నాయి. పరిశ్రమలో అత్యధికంగా బడుగు బలహీన వర్గాలతో పాటు అగ్రకులాలు కానీ పనిచేస్తున్నారు. అదేవిధంగా దీన్ని మరింత ప్రోత్సహించాలని చెప్పి ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకున్నారు. అక్కడ ఉండే అజెండాలో తెలియపరిచినారు. బీసీలకు రాజకీయ, సాంఘిక, ఆర్థిక వనరుల్లోనూ యాభై శాతం పైన రిజర్వేషన్ కల్పించాలా అనేది not for Andhra Pradesh, entire సౌత్లో అంతా ఇది ప్రపోజ్ చేస్తున్నాం. సౌత్ అనేది బీసీలకు పెద్ద గడ్డ. ఎలా అంటే ఇక్కడే ఉదాహరణ తమిళనాడు ముఖ్యమంత్రులు కానీ కర్ణాటక కానీ చాలా వరకు బీసీలు ముఖ్యమంత్రులుగా పరిపాలిస్తున్నారు. ప్రజెంట్ స్టాలిన్ గారు కానీ ప్రజెంట్ సిద్ధరామయ్య గారు కానీ వాళ్ళు బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇది చేస్తున్నారు. అదేవిధంగా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ బీసీ జనగణాంకాలు నిష్పక్షపాతంగా ఏర్పాటు చేసినారు. ఇది చాలా చాలా గొప్ప బీసీలు అంతా ఆనందించదగ్గ విషయం. ఇక్కడ కానీ గౌరవ చంద్రబాబు గారు బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అని చెప్పినారు కాబట్టి వారు తప్పకుండా ఇక్కడ కానీ అతి త్వరలోనే బీసీ గణాంకాలు పరిగణలో తీసుకొని మాకు రావాల్సిన నిష్పక్షపాతంగా జనగణాంకాలు జరుపుతారని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అదేవిధంగా మరి ముఖ్యంగా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. చాలా చాలా సంతోషదగ్గ విషయం. ఎంత త్వరగా చేసినారంటే ఎన్డీఏ ప్రభుత్వం అంత త్వరగా చేసినారు. అదేవిధంగా అంత త్వరగా డైరెక్టర్లు కానీ నియమించినారు. మెయిన్ మెయిన్ గతంలో కానీ రెండు ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేసినప్పుడు కానీ నేను క్రియాశీలకంగా తిరిగినాను. తిరిగినప్పుడు అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు బీసీ కులాల ప్రాతిపదికన ఎవరు ఎంత నిష్పక్ష ప్రకారంగా ఖచ్చితంగా నేను వాళ్ళకు ఫండ్స్ కేటాయిస్తాము అన్నారు. లక్షకు లోపల ఉండే వాళ్ళని ఎంబీసీలో ఏర్పాటు చేస్తానన్నారు. వాళ్ళకి తగిన అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళకి న్యాయం చేస్తాము అంటే ninety percent loan, ten percent margin money కట్టేట్టుగా చేస్తామన్నారు. దాని తర్వాత లక్ష నుంచి ఐదు లక్షల లోపల బీసీ సామాజికం చెందిన ఉన్నారు, వాళ్ళకి ఐదు కోట్ల నుంచి ఈ డబ్బు పదహైదు కోట్ల వరకు కేటాయించమని చెప్పి మేము ప్రధానంగా మన జనరల్ బాడీ తీర్మానం చేసింది. అదేవిధంగా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఉండే వాళ్ళకి పదహైదు కోట్ల నుంచి యాభై కోట్ల వరకు కేటాయించాలని చెప్పి మేము తీర్మానం చేసినారు. అదేవిధంగా పది లక్షల పైన జనాభా ఉన్న బీసీ సోదరులకి ఖచ్చితంగా యాభై నుంచి నూట యాభై కోట్లు కేటాయించాలని చెప్పి తీర్మానం చేసినారు. ఈ తీర్మానాలు మీ మీడియా ద్వారా అందరికీ వివరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా కాపు సోదరులకి రెండు వేల పదిహేడులో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెయ్యి కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రెండు వేల కోట్లు చేసినారు. సో మనం రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇచ్చేదానికి హర్షిస్తున్నాం. కానీ యాభై రెండు శాతం ఉన్న జనాభాకి ఖచ్చితంగా ఆ నిష్పత్తితో మాకు అవకాశాలు మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. ఎందుకంటే బీసీలే అనుకున్నప్పుడు ఖచ్చితంగా చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు కొన్ని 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 ఇవి వృత్తి పనులు కానీ ఇవన్నీ పెట్టుకుంటారు కాబట్టి డబ్బు రూపంలో వస్తే వాళ్ళు ఏమన్నా ఇంకా ఆర్థికంగా ఎదిగేదానికి కానీ ముందంజు పోయేదానికి. ఇప్పుడు ఎంతోమంది అన్ఎంప్లాయ్స్ ఉన్నారు, ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఖాళీగా ఉన్నారు, సాఫ్ట్వేర్ కానీ అతలాకుతలం అయిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ నిధులు అనేటివి మీ ద్వారా ఏ కార్పొరేషన్ పెట్టినారో ఆ కార్పొరేషన్ ఆ కులము సభ్యుడు ఆధార్ కార్డు కానీ కుల సభ్యుడు కార్డు చూసుకొని తప్పకుండా మీరు ఇస్తే ఆ నిధులు దుర్వినియోగం కాకుండా సన్మార్గంలో అందరికీ అందుబాటు అవుతాయని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల్లో చాలా చాలా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఇతర మంత్రివర్గంలో ఉన్న సభ్యులు కానీ అతి త్వరగా జనవరి నుంచి మార్చి లోపల ఎన్నికలు జరపాలా స్థానిక సంస్థలని చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఒక బీసీ సోదరుడు మొట్టమొదటి ప్రస్తావన సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, వార్డు మెంబర్ నుంచి మొదలవుతుంది. కాబట్టి మేము కోరుకునేది అగ్రతాంబూలం ఎట్లా పైనుండే వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి కింద స్థాయి పదవులు నామినేటెడ్ పోస్టులో కానీ, డైరెక్టర్ పోస్టులో కానీ, అదేవిధంగా స వార్డు మెంబర్ కానీ, సర్పంచ్గా కానీ, కౌన్సిలర్గా కానీ, కార్పొరేటర్గా కానీ, అదేవిధంగా ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఇంకా ఇది వివిధ రకాలైన పదవులు తప్పకుండా బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్కి అతీతంగా, రిజర్వేషన్ నలభై శాతం చూపించినా, నలభై రెండు శాతం చూపించినా యాభై శాతం పైన ఇవ్వకూడదు అనేది ఎక్కడ సిద్ధాంతం లేదు. అంటే అది అన్అఫిషియల్గా ఓసీలో కానీ జనరల్ కేటాయించవచ్చు. దానికి ఉదాహరణ మా మదనపల్లిలోనే గత ఎంపీపీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఎంపీటీసీ ఓసీలో వచ్చింది ఎస్సీ సామాజిక వర్గానికి ఇచ్చినారు. అంటే వాళ్ళ మీద అభిమానంతో అక్కడ ఉండే నాయకులంతా కలుసుకొని వాళ్ళు అత్యధికంగా ఉన్నారు, వాళ్ళ కులస్తుల కోరిక ప్రకారం కేటాయించినారు. అదేవిధంగా అత్యధిక జనాభా ఉన్న బీసీ సోదరులమైన మాకు ఓబీసీ రూపంలో ఉన్న మేము ఖచ్చితంగా మాకు కానీ రాబోయే ఎనీ పార్టీ ఎనీ పార్టీ ఏదంటే గతంలో ఇప్పుడు ఎన్డీఏ కూటమి బ్రహ్మాండమైన ప్రభంజనంలో ప్రయాణం చేస్తుంది కాబట్టి దయచేసి మీరు తప్పకుండా దీన్ని స్థానిక సంస్థలు అత్యధిక ప్రయారిటీ ప్రాముఖ్యత మాకు కల్పించాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అవకాశం మొన్న జనరల్ బాడీలో నాకు ఎన్నిక సహకరించిన ప్రతి ఒక్కరికి మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్క వారం కానీ పది రోజులకు ఒక్కసారి కానీ తిరుపతిలో ఇక్కడ మీటింగ్ చూసుకొని, అదేవిధంగా విజయవాడ ఈ ఓబీసీ నెక్స్ట్ సెకండ్ యానివర్సరీ బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి మీ ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ.